హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి సండే వచ్చిందంటే పిల్లలు బయటికి రెస్టారెంట్కి అలా వెళ్దామంటారు కదండి. అలాంటి రెస్టారెంట్ స్టైల్ రెసిపీస్ ఇంట్లోనే లో బడ్జెట్లో చేసుకుంటే మనం ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయొచ్చు కదండి. మరి కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళకి తినని వారికి ఇది చాలా స్పెషల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ పన్నీర్ బార్బెక్యూ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process. ముందుగా పన్నీర్ బార్బెక్యూకి hundred grams paneer, one big size onion, two capsicums తీసుకున్నానండి. ఇలా వీటిని చాప్ చేసుకోవాలి. పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ ఇంకా ఆనియన్స్ని ఇలా క్యూబ్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మ్యారినేట్ చేసుకోవాలండి. సో మ్యారినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అరౌండ్ టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేయాలండి. కొద్దిగా గడ్డ పెరుగు ఉండాలి, వాటర్ ఉండకుండా చూసుకోండి. సో ఇలా పెరుగుని ఇలా బీట్ చేసుకోవాలండి. వన్ మినిట్ ఇలా బీట్ చేసుకున్నాక అందులో around one teaspoon chilli powder వేయాలి. అలాగే next half teaspoon salt వేయాలండి. Next one teaspoon pepper powder వేయాలి. అలాగే next one teaspoon garam masala వేసుకోవాలండి. నెక్స్ట్ అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేయాలి. ఇలా అన్నీ వేసాక మనం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ప్రాపర్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. వేసి ఇలా చక్కగా అన్ని మసాలాలు పెరుగులో కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత around one tablespoon oil కూడా యాడ్ చేయాలండి. ఆయిల్ కూడా యాడ్ చేశాక చక్కగా మిక్స్ చేయాలి. లమ్స్ లేకుండా ఇలా ప్రాపర్గా మిక్స్ చేయాలండి. చూడండి రా, ఈరోజు మనం ఇక్కడ స్క్యూవర్స్ అంటారండి. స్క్యూవర్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్, క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ క్యూబ్స్ని మ్యారినేషన్ చేయడానికి ఆ బ్యాటర్లో వేసేయాలండి. ఇలా అన్నీ వేసి చక్కగా ఇలా ఒకసారి మూత పెట్టి ఇలా ప్రాపర్గా మిక్స్ చేయండి. ఇలా ఒకసారి మూవ్ చేయండి, చక్కగా కలిసిపోతాయి. దాని తర్వాత చెక్ చేయండి. చూడండి, ఇంకొద్దిగా ఏమైనా చక్కగా మ్యారినేట్ కాకపోతే స్పూన్తో ఇలా అడుగు నుండి ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. అన్నీ పన్నీర్ ఇంకా ఆనియన్స్ క్యాప్సికమ్కి ఆ బ్యాటర్ అంతా కోట్ అయ్యేలాగా ఇలా చక్కగా మిక్స్ చేయాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. నెక్స్ట్ కొద్దిగా చాట్ మసాలా వేయడం మర్చిపోయాను, చాట్ మసాలా కూడా వేయండి.
Just one teaspoon chaat masala కూడా వేసి మిక్స్ చేయాలండి. మనము బార్బిక్యూని ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి ఇక్కడ ఒక సీక్రెట్ యూస్ చేస్తున్నామండి. చూడండి, స్మోకీ ఫ్లేవర్ రావడానికి నేను ఇక్కడ బొగ్గుని తీసుకున్నానండి. ఇలా బొగ్గుని ఇలా కాల్చాలండి. బొగ్గు అవైలబుల్గా లేని వాళ్ళు కొబ్బరి చిప్ప కానీ ఇలా కొబ్బరి చిప్ప ముక్క కూడా తీసుకొని ఇలా హీట్ చేయొచ్చండి. చూడండి, ఇంకొకసారి ఇలా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసాం కదండి. పక్కనైనా పెట్టచ్చు, మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి మ్యారినేషన్కి. చూడండి, ఒక టెన్ ఫైవ్ మినిట్స్ ఇలా బొగ్గుని చక్కగా వెయిట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మ్యారినేట్ అయిన వాటిలో ఇలా స్మాల్ బౌల్ పెట్టేసి, బొగ్గు చక్కగా కాలిపోయింది కదండి. ఈ బొగ్గు ఇప్పుడు అందులో స్మాల్ బౌల్లో పెట్టి పెట్టేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేయాలండి. ఇలా కొద్దిగా యాడ్ చేయగానే ఆయిల్ మనకి స్మోక్ అనేది వస్తుందండి. వెంటనే మూత పెట్టేయాలండి. ఇలా స్మోకీ ఫ్లేవర్ రావడంతో మనకి ఎక్సలెంట్గా ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ స్టైల్గా బార్బిక్యూ రెడీ అయిపోతుందండి. ఇలా ఫాలో అవుతే అవ్వచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి ఈ ప్రాసెస్. నెక్స్ట్ చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక జస్ట్ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్తోనే మనకి పన్నీర్ బార్బిక్యూ ఎంతో protein rich, healthy, calcium rich అండి. పన్నీర్లో మీకు తెలుసు కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. అలాగే క్యాప్సికమ్ కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఆనియన్స్ కూడా మనకి అన్ని చలువ చేస్తుంది. ఇలా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాం కదండి. సో చాలా హెల్దీ రెసిపీ ఇదండి. చూడండి, ఇలా స్క్యూవర్స్ తీసుకొని ఇలా పోక్ చేయాలండి. పన్నీర్, క్యాప్సికమ్ ఇంకా ఆనియన్స్. దగ్గర స్క్యూవర్స్ అవైలబుల్గా లేకపోతే మనకు టూత్ పిక్స్ ఉంటాయి కదండి. టూత్ పిక్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి. టూత్ పిక్స్ కూడా ఇలా పోక్ చేసి మనం బార్బిక్యూ బార్బిక్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఇలా గుచ్చేసి పక్కన పెట్టేసుకోవాలండి. స్క్యూవర్స్ మాత్రం చాలా ఆన్లైన్లో చాలా లెస్ కాస్ట్కే దొరుకుతున్నాయండి మనకి. జస్ట్ నైంటీ రూపీస్కి మనకి అరౌండ్ ఫార్టీ స్క్యూవర్స్ వచ్చాయండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆ స్క్యూవర్స్ని ఇలా హీట్ అయిన ఆయిల్లో ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ఇలా అరేంజ్ చేసి లో ఫ్లేమ్లో మనం ఇలా తిప్పుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ ఇలా రోస్ట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. చూడండి, ఇలా అన్ని వైపులుగా చూడండి, ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చూడండి ఇలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ అన్ని వైపులుగా ఇలా రోస్ట్ చేసుకోవాలండి. చాలా healthy and calcium rich recipe అండి. మన డైట్ ఫాలో
ఎవరైతే డైట్ ఫాలో అవుతారో వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఎంతో simple and tasty paneer barbecue ready అయిపోయింది. చూడండి, టేస్ట్ చేసేద్దాం మరి. చాలా జ్యూసీగా చాలా యమ్మీగా ఉందండి. పర్ఫెక్ట్గా కుదిరింది. డెఫినెట్గా ట్రై చేయండి.
మరి మీకు పన్నీర్ బార్బిక్యూ నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you.